Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. చూడండి, ఈరోజు మీకు మంచి ఫ్రైడ్ రైస్ని చూపిస్తున్నానండి. ఎక్కువ ఆయిల్ లేకుండా అన్ని విటమిన్స్ మనకు దొరికేటట్టు ఎలా చేసుకోవాలన్నది మీకు చూపిస్తానండి. చూడండి, అందులోకి కావాల్సిన పదార్థాలండి: పచ్చిమిర్చి అండి, క్యారెట్, స్వీట్ కార్న్, కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నీ ఉండాలండి. వీటితోనే మనము సింపుల్గా చేసేసుకొని సూపర్గా తినేద్దామండి. చూడండి, ముందు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని మనం కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. సరిపోతుందండి, ఎక్కువ కూడా ఆయిల్ వాడొద్దండి. ఇప్పుడు ఆయిల్ కాగింది కదండి, కాగిన దాంట్లో మనం కోసి రెడీ పెట్టుకున్న క్యారెట్లు, పచ్చిమిర్చి, స్వీట్ కార్ను, కర్రీ లీఫ్, కరివేపాకు వేసేద్దామండి ఇందులో. ఇలా వేయించుకోవాలండి. చూడండి, ఇలా వేగినాయి కదా. ముందుగా మనం అల్లం వెల్లిపాయ వేసుకుందామండి, కొద్దిగా లైట్గా అల్లం వెల్లిపాయ. ఇప్పుడు కాస్త సాల్ట్ వేసుకోవాలండి, ఎక్కువ వేయొద్దు దీంట్లో, కొద్దిగా లైట్గా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కొద్దిగా పసుపు, ఇప్పుడు కొద్దిగా కారం వేయాలండి. వేసి ఇప్పుడు వేయించుకున్నాం కదండి, దీంట్లోకి ఇంత రైస్ పడుతుందండి. ఈ రైస్ని మనం వేసేసుకోవాలి.
చూడండి, అప్పుడు నేను కొద్దిగా ఉప్పు వేసాను కదా, ఎందుకంటే అది మనము దాంట్లో ఫ్రైడ్ చేసుకున్న దానికి ఉప్పు ఎక్కువ వేస్తే దానికి ఉప్పు కషమైతే తినలేమనమండి. ఇప్పుడు మనం అన్నం వేసినాం కదా, దీంట్లో మనం తగినంత సాల్ట్ని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. చూడండి, sweet corn carrot fried rice ready అయిపోయిందండి. ఇలా సింపుల్గా చేసేసుకోవాలి. చేసుకొని చివరిన కొత్తిమీర చల్లుకోవాలండి, ఎందుకంటే మంచి సువాసన వస్తుంది, టేస్టీ ఇంకా ఎక్కువ అవుతుంది. చూడండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి.